హలో, నమస్తే. అందరూ లైవ్ ప్రోగ్రామ్కి రండి ప్లీజ్. లైవ్ చేస్తున్నా ఈరోజు నేను వంట చేసుకుంటా, అది కూడా నేను మా కోడలు ఇద్దరు లైవ్ చేస్తున్న వంట. అందరు ప్లీజ్ దయచేసి ఒకసారి లైవ్లో రండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మాట్లాడుకుందాం ప్లీజ్ రండి.
హాయ్ గాయ్స్.
ఇదిగో మా కోడలు అయితే ఇక్కడ మా కోడలు.
थोड़ा उधर हटा।
तू उधर से आके ఏం లేదు ఫ్రెండ్స్, వంట చేస్తున్నాము. ఇక నైట్ 7 అవుతుంది, వంట చేస్తున్నాము. ఏంటిదంటే పాలకూర.
టుడే పాలకూర, ఇది గోంగూర పచ్చడి.
పాలకూర, గోంగూర పచ్చడి. చికెన్ మాత్రం అన్నం అయితే అయిపోయింది. మీరేం చేస్తారు ఈరోజు వంటలు? వంటలు చేశారా, తిన్నారా? ఎందుకంటే చలి బాగుంది కాబట్టి చాలామంది తొందరగా వండుకొని తొందరగా తినేసి తొందరగా పడుకుంటున్నారు. డింపుల్ तू जरा तो ఇక్కడ సింక్ ఉంటుంది, అన్నం పంపుతున్నా. ఫ్రెండ్స్ రండి. అబ్బా, ఐదుగురు వచ్చారు. Thank you very much. లైకులు కూడా కొట్టేయారు అదే చేతులతోని. Please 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 please, అదే చేతితో లైకులు కొట్టేయండి.
क्या हुआ?
డింపుల్, ఎనిమిది మంది వచ్చిండ్రు కానీ ఒక్క లైక్ చేస్తలేరు.
Congrats.
Thank you, thank you, thank you, thank you. వా!
12.
Thank you. Please, 12 numbers ఉన్నారు, ఒక్క లైకులు కొట్టండి. 12 లైకులు కొట్టండి ప్లీజ్.
12 లైక్ చేయండి. 12 మెంబర్స్ ఉన్నారు, కొంచెం ఎక్కువ లైక్ చేయండి.
ఎక్కువ అంటే ఎట్లా? మాకు 12 ఉంది కాబట్టి 12 లైక్స్ వస్తాయి.
లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
బా, ప్లీజ్ లైకులు కొట్టారా? तू बाजू से बोल रहा.
నా చూసి మా కష్టకెళ్ళి చేస్తాను. ఇంకా ఇలా ఏం చేస్తున్నారు? Like how day went? Comment ఎవరు చేస్తలేరు ఎందుకు?
क्या नाम है वो?
क्या लगाया ना?
हाँ, लगा नीचे क्या के पढ़ सत्या। क्या नाम उसका?
ఓ క్యా నిచ్చే అది, సారీ, అది కింద ఏంటి? గోట్.
గోటు, కుందేలు అన్ని పెట్టిండ్రు ఒక.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒకరు పెట్టారు.
మ్యూట్ కదా.
ఈరోజు మార్కెట్లో టమాటా 10 రూపీస్కి ఇచ్చారు. ఉదయ హలో బోర్డా. హలో అండి. హలో, హలో, బాగున్నారా మీరు?
క్యా?
ఏం చేస్తున్నారు మమ్మీ?
వంట చేస్తున్నా. ఈ కరివేపాకండి 1 వీక్ కంటే ఎక్కువ అవుతుంది, 10 డేస్ అవుతుంది కావచ్చు. నేను వాటర్లో తెచ్చి పెట్టాను. ఇది రోజు రోజు వాడాను. రెండే కొమ్మలు ఉన్నాయి చూడండి, కానీ ఎంత ఫ్రెష్ ఉంది తెలుసా వాటర్లో. ఇలా ఉంది కదా, ఇలా పెట్టేశాను అనమాట. పెద్ద కొమ్మ తీసుకొచ్చి ఇలా పెట్టాను అంతే. ఫ్రెష్గా ఉంది ఇది.
తిన్న.
సేవ్య గారు, thank you very much. నాకు 11 నెంబర్స్ కనిపిస్తుందండి ఇక్కడ. లైకులు మాత్రం 2ఏ. కొంచెం లైకులు కొట్టొచ్చు కదా, please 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 support చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, 11 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఒక్కళ్ళన్నా లైక్
ఒక్కటి లైక్ కొట్టండి.
ఇద్దరే లైక్ కొట్టారు. 11 లైక్లు ఎంత బాగా చక్కగా కనిపిస్తాయి అక్కడ. 11 11.
11.
కొట్టండి.
పాలక్ కర్రీయా, బిర్యానీయా? ఆ? చెప్పండి, బోల్. కడాయి తీసుకురావాలా?
అన్నం అయిపోయింది మరి.
కుక్కర్.
నేను పాలకూర కూడా కుక్కర్లోనే వండుతాను.
ఎందుకు?
ఎందుకంటే టేస్ట్ కూడా ఉంటుంది, తొందరగా కూడా అవుతుంది. పాలకూర ఆకు ఆకులా ఉండకుండా నేను చక్కగా చిన్న చిన్నగా మంచిగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. చాలా బాగా ఉడుకుతుంది. పచ్చిమిరపకాయలు, కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళు మాత్రం పాలకూరలో టమాటా వేయద్దు.
ఆనియన్.
మాకు అలాంటి ప్రాబ్లం ఏం లేదు కాబట్టి మేము టమాటా వేసుకుంటాం.
ఎన్ని ఆయిల్ ఎంత? వేసి.
కారం పొడి వెయ్యను. 10 పచ్చిమిరపకాయలు.
అట్లనే బాగుంటుంది.
మా అక్క ఏమంటదంటే కారం పొడి వద్దు, ఉట్టి పచ్చిమిరపకాయలు వేసి వండు అని అంటది అనమాట. అందుకోసం ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసి వండుతున్నాను.
అలా వెంటనే క్లీన్ చేసుకోవాలన్నమాట కిచెన్ని అంత.
మా కోడలు చెప్తుంది చూడండి, వెంటనే క్లీన్ చేసుకున్నాను. నాకు కూడా మంచిగా అనిపించదు, కొంచెం గలీజ్గా అనిపిస్తుంది కొంచెం ఏమైనా ఉంటే.
ఆయిల్ హీట్ ఎక్కింది.
శుభ్రంగా.
స్వప్న వేస్తున్నా.
వేసి.
సడన్ తెలుగు అర్థం అవుతుంది, ముష్కిల్ తెలుగు नहीं.
ఒక్కొక్కటి చెప్తుంటా, బాగానే చేస్తుంది.
టమాటాలు చాలు. అల్లం, పచ్చిమిర్చి దాలు.
ఇప్పుడు వేయద్దు. ఉల్లిగడ్డ ఉడికినాక పచ్చిమిరపకాయలు వేద్దాం. అమ్మా, 8 మంది వచ్చారు.
ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా చెప్తే అందులో కూడా లైవ్ వస్తే కొంచెం బాగుంటుంది.
లైకులు కొట్టండి.
పచ్చిమిర్చి దాలు.
ఒక్క నిమిషం ఆగు, చూపిద్దాం. ఉల్లిగడ్డలు వేగాయండి, పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. పచ్చిమిరపకాయలు మంచిగా వేగాక టమాటా వేద్దాం.
సో అది వేగేంత లోపల చెప్పండి.
హాయ్ ప్రవీణ్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
నో వాయిసా? నో వాయిస్ అంట.
అదే. బాగున్నారా ప్రవీణ్ గారు? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు మీరు? మాట్లాడుతున్నారు అంటే కామెంట్ పెడుతున్నారు, ఏ ఊరు?
హలో, నో వాయిస్ వస్తుందండి, మీరేం కామెంట్ చేస్తలేరు. ప్రవీణ్ ముదిరాజ్.
మా కోడలు అంటుంది, వాయిస్ మేము పెడుతున్నాం కదా, మీరు కామెంట్ వస్తలేదు మీది అని అంటుంది ప్రవీణ్ గారు.
దాలు.
కాదు, అది మంచిగా మాడని.
ఆనియన్స్ में वो हो जाता
పచ్చిమిరపకాయలు మంచి కలర్ రావాలి.
ये
అబ్బా, లైకులు కొట్టొచ్చు కదా అబ్బా.
अदरक पूरा।
ఫస్ట్ టమాటాలు వేస్తా, అల్లం వేయను.
डाल
హాయ్. హలో.
ప్యారెట్ హలో.
మా ప్యారెట్ కూడా హలో అంటుంది. No
video, no voice.
Praveen గారు నో వాయిస్ అన్నారు. మీ వాయిస్ పెట్టినాక ప్రవీణ్ గారు ఏం లేదు, సైలెంట్ అయిపోయిండు.
म्यूट करो एक बार।
హాయ్ నానా, బాగున్నారు అందరూ?
VPS.
VPS family.
Milk bread.
Hi రా బుజ్జి కన్నా, హాయ్.
డబుల్ కా మీఠా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటా రేపు.
చేద్దాం చేద్దాం. విపిఎస్ లైక్ కొట్టు బాబు, చిన్న లైక్ కొట్టు నానా. మీ లైకే మాకు బూస్ట్.
डालो।
ఏ అంతొద్దు. कौन नीचे बहुत डाल दे।
अच्छा है।
कौन है ना नीचे?
कौन आया? This message is held for review. कौन सा?
क्या हुआ?
म्यूट कर।
మేము బాగున్నాం నాన్న. మేము అందరం బాగున్నాం, మీరు కూడా అందరు బాగున్నారు, బాగుండాలి.
హాయ్ సంధ్య గారు, బాగున్నారా? నమ్మద్దా? మాది సగం సగం వంట. ఇద్దరు చేస్తే వంట కాదు, పని కాదు. ఆకుకూరల కొంచెం వేయాలి ఉప్పు, ఎందుకంటే ఆకుకూరల ఉంటుంది ఉప్పు కాబట్టి మనం కొంచెం వేసుకోవాలి. పాలకూర వేయి తొందరగా. సాల్ట్ పాలకూరలు ఎక్కువ వేయద్దు. ఆకుకూరలు దేంట్లో అయినా సరే ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే పెద్దంటే ఉప్పు ఉప్పు ఉంటుంది, మొత్తం ఉప్పు ఇష్టం అవుతుంది. Hi hi VPS family. మీకు కూడా ఛానల్ ఉందా అండి? మీకు కూడా యూట్యూబ్ ఉందా? ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటా నేను.
తక్కువ కాదు. ఓకే.
తోమే. ఇప్పుడు చలికాలం కాబట్టి ఫ్రెష్గా ఉన్నామండి, చెమట లేదు, ఏం లేదు. అది ఎండాకాలం అయిపోయింది అనుకో, కడగాలి ముఖం అంతా. నిజమా కాదా? కిచెన్లో అయితే ఒక్క క్షణం కూడా ఉండలేము ఎండాకాలంలో. ఎందుకంటే నేనే 4-5 అవర్స్, మార్నింగ్ 2 అవర్స్ 3 అవర్స్ అవుతుంది, మధ్యాహ్నం 3 అవర్స్ అవుతుంది, రాత్రి 3 అవర్స్ అవుతుంది నాకు వంట ఇంట అన్ని చేసే వరకు. ఎందుకంటే మా ఇంట్లో
ఎందుకంటే the chef మంచిగా కుక్ చేస్తుంది కాబట్టి.
3-4 కర్రీస్ కావాలా, పచ్చళ్ళు కావాలా, కూరలు కావాలి, 2-3 రకాల కూరలు కావాలి. ఇంకా మమ్మీ ఇచ్చేవా, అత్తమ్మ ఇచ్చేవా అని వస్తారు. కానీ మనకు మాత్రం ఎవ్వరు హెల్ప్ చేయరు. మనకి వంట చేసే వాళ్ళకి ఏంటిదంటే అబ్బా అందరు తింటే బాగుంటుంది అని మనం ఇష్టంగా చేస్తాం కాదండి. సూపర్ అంటుంది సంధ్య. Thank you అమ్మా, thank you.
నాది వంట అయిపోయినాక బయటకు వెళ్తా, కొంచెం ఘాటు వస్తుంది. నన్ను చాలా మంది అడుగుతారు, నీ హెయిర్ ఏంటిది ఇంత షైనింగ్ వస్తుంది అని అంటారు. ఈ రహస్యము ఏంటిది తెలుసా? చిన్నప్పుడు నా వెంట్రుకలు ఇంతే షైనింగ్ వస్తుంది. మా అమ్మ ఏం చేస్తుంది తెలిసి, ఒక్కొక్క జుట్టు ఇంత ఇంత లావు వచ్చేది అనమాట నా జుట్టు. మా అమ్మ కొబ్బరి నూనె, ఆముదం నూనె, నీళ్ళు ఈ మూడు కలిపి డిస్కు డిస్కు అని దూసి మా అమ్మకి ఏలన్నీ నొప్పిలేసేది పాపం. ఒక్కొక్కసారి ఏడ్చేది కూడా, ఇది ఏం జుట్టు అని. అందరు ఏడ్చి ఏడ్చి జుట్టు ఇంతే అయిపోయింది. ఇప్పుడు నాకు రెండు జెల్లు అంటే నాకు చాలా ఇష్టం. అట్లా ఇక జుట్టు అంతా పోయింది. దిష్టి లేదు అని అంటారు కానీ దిష్టి ఉంటుంది పక్కా. ఏంటిదంటే ఎదురింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు నేను స్కూల్కి వెళ్తే కూడా నీ జుట్టు ఎందుకు ఇంతలా ఉంది, ఏం పెట్టినావు అని అడిగేవాళ్ళు. కథం ఇక నెక్స్ట్ డే జ్వరము అట్లా అయిపోయేది అన్నమాట. ప్లీజ్ లైకులు కొట్టండి ప్లీజ్. 6 నంబర్స్ ఉన్నారు, 4 లైక్స్ ఉన్నాయి, లైకులు కొట్టండి. కుక్కర్లో చాలా బాగా ఉడుకుతుంది కూర. ఇక 3-4 విజిల్ చాలు. కొంచెం వాటర్ ఉందనుకోండి తీసినాక మళ్ళీ కొంచెంసేపు పొయ్యి మీద పెట్టేసి మళ్ళీ కలిపితే అది దగ్గరకు వచ్చేస్తుంది. చపాతీ పైన కానీ అన్నం పైన కానీ బాగుంటుంది. ఇదిగోండి మా చిలుకలు. చూడండి ఎట్లా వెళ్తుంది అది. బయట వదిలేసినా కూడా లోపలికి వస్తాయి. బయట వదిలేసినా కూడా లోపలనే వస్తాయి అవి, పోవంట. పోండి వెళ్ళిపోండి అని అంటే అస్సలు పో, మళ్ళీ లోపలికి వస్తాయి అవి.
లోపల ఇట్లాగే వదిలేస్తాం. ఇక మేము ఫ్రిడ్జ్ తీసామనుకోండి, ఇక్కడికి వచ్చేసి ఇట్లా తీసినామంటే చాలు, వచ్చేస్తాయి చూడండి. ఆ ఆ హలో రా, వస్తలేవు. ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చింది, ఇక ఇప్పుడు రావట్లేదు అవి. లోపలికి వెళ్ళు అనగానే లోపలికి వెళ్ళిపోతాయి అవి. కానీ మేము బాధ పెట్టమండి వాటికి పాపం. ట్రై చేస్తుంది, అది వస్తుంది చూడండి. కానీ ఐదు ఇక్కడ అదిగో చూడండి, అట్లా వచ్చేస్తాయి అనమాట. ఏమైనా తీస్తే వస్తాయి అట్లా. Thank you very much మాకు సపోర్ట్ ఇచ్చినందుకు, 4 లైకులు వచ్చినందుకు. ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్, 4 లైకులు వచ్చినందుకు thank you very much, love you. ఘాటు మిరపకాయలు వేసినాం కాబట్టి ఘాటు వస్తుంది, ఒకలాంటి ఘాటు.
Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ప్లీజ్ సపోర్ట్ కొంచెం చేయండి మాకు.
ప్లీజ్. నమస్తే. Thank you.
Bye.